Praise the Lord. Welcome to Damaris Faith.
అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఒక వాక్యం చదువుకుందాము. మత్తయి సువార్త 26వ అధ్యాయము 24వ వచనము. మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు గాని ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ. ఆ మనుష్యుడు పుట్టియుండని ఎడల వానికి మేలని చెప్పెను. ఈ వాక్య భాగము చదివినప్పుడు మనకొక డౌట్ వస్తుంది. మీకు వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఒక డౌట్ వచ్చింది. ఏంటి? మనుష్య కుమారుణ్ణి ఎవరో ఒకరైతే అప్పగించక తప్పదు. లేఖనములు నెరవేరాలంటే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క లోకంలో సామాన్య మానవుడిగా పుట్టాలి. పుట్టిన తర్వాత అతను సిలువ వేయబడాలి, రక్తము చిందించబడాలి. ఆ రక్తము చేతనే మనకు పాపక్షమాపణ కలుగుతుంది. అయితే ఇవన్నీ జరుగుతాయి కదా, మరి ఎవరో ఒకరైతే యేసు ప్రభువుని అప్పగించాలి. ఆ మనుష్యుడు యేసు ప్రభు వారి శిష్యులలో 12 మంది శిష్యులు ఉన్నారు కదా, ఆ శిష్యులలో ఒకరైన ఇస్కరియోతు యూదా యేసు ప్రభువుని అప్పగిస్తాడని యేసు ప్రభువుకి ముందుగానే గ్రహించాడు. దేవునికి సమస్తము ముందుగానే తెలిసిపోతుంది. ఆయన మనుష్య హృదయ అంతర్యంలోకి వెళ్ళి చూడగలుగుతాడు. మనము ఏమి ఆలోచిస్తున్నామో కూడా దేవునికి తెలుస్తుంది. అయితే ఇక్కడ తన శిష్యులందరూ కూర్చొని ప్రభు రాత్రి భోజనం చేస్తున్నప్పుడు ఆయన తన శిష్యులందరితో మాట్లాడుతున్న సమయంలో ఒక మాట అన్నాడు. ఏ మాట? మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు, కానీ ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ. ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలని చెప్పెను. ఇప్పుడు ఇస్కరియోతు యూదా దేవుణ్ణి అప్పగిస్తాడని దేవునికి ముందుగానే తెలుసు కదా. అయితే అది లేఖనం నెరవేరాలి కాబట్టి అలా జరుగుతుంది అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రభువు ఒక మాట అంటున్నారు. ఏంటది? నన్ను ఎవరైతే అప్పగిస్తారో ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలు అంటున్నాడు. ఇలా ఎందుకంటున్నాడు? ఆ మనుష్యుడు పుట్టాలి, దేవుణ్ణి అప్పగించాలి, ప్రభువైన యేసు ప్రభు వారిని సిలువకు అప్పగించాలి. అయితే ఈ మాట ఎందుకంటున్నాడు? మీరేమన్నా చెప్పగలరా?
మరి పేతురు కూడా నీవు నన్ను ఎరుగవు అని 3 మార్లు బొంకుతావు పేతురు అన్నాడు యేసుప్రభు. మరి పేతురును గూర్చి ఈ మాట అనలేదు, ఇస్కరియోతు యూదాను గూర్చి మాత్రమే ఈ మాట అంటున్నాడు. ఎందుకు? జరగబోవున్నది దేవుడు ముందుగానే గ్రహించాడు. యేసు ప్రభువుని అప్పగించిన తరువాత ఏమి జరుగుతుందో దేవునికి ముందుగానే తెలిసిపోయింది. పేతురు యేసు ప్రభు వారు సిలువ వేయబడిన తరువాత 3 మార్లు బొంకాడు. యేసు ప్రభు ఎవరో నాకు తెలీదు, నాకు తెలీదు అని 3 స్థలములలో మూడు సార్లు పేతురు బొంకినాడు. కానీ తాను తప్పు చేశాను అని గ్రహించి దేవుణ్ణి క్షమించమని వేడుకున్నాడు. గుండె పగిలేలా ఏడ్చాడు. దేవుణ్ణి, దేవా నన్ను క్షమించు, ప్రభు నన్ను క్షమించు, నేను ఇన్ని రోజులు నీతో కూడా జీవిస్తూనే ఉన్నాను, నీతో అన్ని స్థలాలకు వచ్చాను, అన్ని స్థలాల్లో నువ్వు చేసిన అద్భుత కార్యాలను చూశాను. కానీ తీరా నిన్ను సిలువ వేసిన తరువాత శిష్యులందరూ ఎక్కడోళ్ళు అక్కడ పారిపోయారు. దేవుణ్ణి సిలువేశాక ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కుకి పారిపోయారు. అక్కడ పేతురు 3 సార్లు బొంకిన తర్వాత చాలా పశ్చాత్తాపపడి ఏడ్చాడు. పాపం చేసినప్పుడు దేవుని ఎదుట మన పాపాన్ని ఒప్పుకోవాలి. దావీదు రాజు అంటాడు కదా, నా పాపమును కప్పుకొనక నీ ఎదుట ఒప్పుకుంటున్నాను అని. మరి నీవు నేను పాపం చేసినప్పుడు దేవుని ఎదుట ఒప్పుకునే వారంగా ఉంటున్నామా? కనీసం మన ఎదుటి వారికి ఏదైనా హాని కలిగించినప్పుడు కానీ, మన ఎదుటి వారిని దూషించినప్పుడు కానీ, పొరపాటున నోరు జారినప్పుడు కానీ నన్ను క్షమించు అని అడిగే మనస్సు నీకుందా? అడగలేము. క్షమించు అనే హృదయం ఉన్నవారు విజేతతో సమానం. ఎవరైతే తప్పు చేసి అది తప్పు అని తెలిసి కూడా ఒప్పుకోరో వారిలో ఏదో ఒక భయం ఉండనే ఉంటుంది హృదయంలో. నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను అని అనుకుంటూనే ఉంటారు. కానీ ఆ తప్పుని ఎప్పుడైతే ఒప్పుకుంటారో అప్పుడు మాత్రమే మన పాపాలు క్షమించబడతాయి. మనము ఒకసారి మన హృదయం తేలికైపోతుంది. ఒక సండే స్కూల్లో ఒక ఆంటీ ఉన్నారనమాట. ఏం చెప్పారంటే, పిల్లలందరినీ పిలిచి తలా ఒక చాక్లెట్ ఇచ్చింది. ఇచ్చేసి, పిల్లలు మీరు వెళ్ళండి, ఈ చాక్లెట్ ఎవ్వరూ చూడకుండా తినేసి రండి, ఎవ్వరూ చూడకూడదు, మీరు ఎక్కడ తిన్నారు, ఎవరన్నా చూసారే లేదా మళ్ళీ నాకు వచ్చి చెప్పండి అని 5 minutes time ఇచ్చింది. పిల్లలందరూ ఆ చాక్లెట్ తీసుకొని ఒకరు సోఫా కిందికి, ఒకరు బెడ్ కిందికి, తర్వాత ఒకరు పక్క రూమ్లోకి, ఒకరు మేడ పైకి, ఒక్కొక్కరు ఒక్కొక్క సీక్రెట్ ప్లేస్కి వెళ్ళి చాక్లెట్ తినేశారు. మళ్ళీ 5 minutesకి అందరు వచ్చారు. తిన్నారా పిల్లలు? ఆ తిన్నామా ఆంటీ. ఒక్క బాబు మాత్రం, ఆంటీ ఈ చాక్లెట్ తీసుకోండి, నేను తినలేకపోయాను. ఏం బాబు ఎందుకని తినలేకపోయావు అని అడిగింది ఆంటీ. ఆంటీ మీరు ఏం చెప్పారు? ఎవ్వరూ చూడకుండా తినమని చెప్పారు, కానీ నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ దేవుడున్నాడు, దేవుడు చూస్తున్నాడు ఆంటీ, అందుకే ఈ చాక్లెట్ తినలేకపోయాను. ఏ సీక్రెట్ ప్లేస్కి వెళ్ళినా, నేను బెడ్ కిందికి వెళ్ళినా, లేకపోతే పక్క రూమ్లోకి వెళ్ళినా, మేడ మీదకి వెళ్ళినా, లేదంటే ఏ సోఫా చాటుకు వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా అక్కడ దేవుడు ఉన్నాడు, అందుకనే నేను ఈ చాక్లెట్ తినలేకపోయాను ఆంటీ అని తెచ్చి ఆ చాక్లెట్ ఇచ్చేశాడు. అప్పుడు ఆంటీ అనింది, మీ అందరిలోకి విన్నర్ ఈ బాబునే, ఎందుకంటే మీకు తెలుసు కదా దేవుడు ప్రతి చోట ఉన్నాడని, మీరు ఎక్కడికి వెళ్ళి ఏమి చేసినా సరే దేవుడికి తెలిసిపోతుంది, అందుకని చెప్పి ఈ బాబు చేసినది సరి అయిన పని అని ఆంటీ ఆ బాబుని అప్రిషియేట్ చేసింది. అయితే మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఎన్నో తప్పులు చేస్తాము. ఎవరి మీదనో అబద్ధాలు చెప్పడము, లేకపోతే ఎవరి గురించో చులకనగా మాట్లాడటము, ఏదో ఒక తప్పులు చేస్తాము. అక్కడ ఆ వ్యక్తి లేడు అని తెలిసినప్పుడు ఇంకా చెప్తారండి ఆ వ్యక్తి మీద అబద్ధాలు పుట్లు పుట్లుగా వచ్చేస్తుంటాయి. పాపం ఆ వ్యక్తి దూరంగా ఉంటాడు, ఆ వ్యక్తికి ఏమీ తెలీదు. తాను ఏమి తప్పు చేయనప్పటికీ ఆ వ్యక్తి తప్పు చేశాడు అని నువ్వు ఎవరి మీద ఎవరి గురించి ఎవరికి చెప్తున్నావు ఆలోచించుకోవాలి. తప్పు చేసినప్పుడు ఒప్పుకో ధైర్యంగా వచ్చి, లేదా తప్పు చేశావు నువ్వు అని చెప్పు ధైర్యంగా. ఈ మధ్యకాలంలో బోధకులు అనేకులైపోయారు, దొంగ బోధకులు. ఎప్పుడూ సంచులు నింపుకోవాలి, తమ స్వలాభం చూసుకోవాలి అనే సేవకులు ఎక్కువైపోయారు. తప్పు చేసిన వారిని ఖండించరు సరికదా, వారు ఆ యొక్క గొర్రెల మందను, మందిరంలో దేవుని సంఘాన్ని తప్పుత్రోవ పట్టించేవారుగా ఉంటున్నారు. తమ స్వలాభం కోసం సేవ చేసేవారిగా ఉంటున్నారు. తాము చేసే తప్పులు తాము గ్రహించలేకుండా ఎదుటి వారి మీదికి రుద్దడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. దావీదు రాజు చెప్పినట్లు, నా పాపంను కప్పుకొనక దేవుని ఎదుట ఒప్పుకొంటిని. నీవు ఎప్పుడైతే తప్పు చేస్తావో ఆ తప్పు నేను చేశానని ఒప్పుకో.
తప్పు చేసినప్పుడు నేను తప్పు చేశాను అని ఒప్పుకునే ధైర్యం నీకుంటే జీవితంలో నీవు గెలిచినట్లే. దేవుడు ఇక్కడ ఇప్పటికే మీకు అర్థమైపోయింది అనుకుంటాను, ఇస్కరియోతు యూదా గురించి ఈ మాట ఎందుకు చెప్పాడు అంటే, ఆ మనుష్యునికి శ్రమ, నన్ను అప్పగించే మనుష్యునికి శ్రమ, ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడలా వానికి మేలు అన్నాడు. ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలు. పుట్టిన ప్రతివాడు గిట్టక తప్పదు. మరణించిన తరువాత రెండు స్థానాలకు మాత్రమే మన ఆత్మ వెళ్తుంది. ఒకటి పరలోకం, ఒకటి నరకం. పరలోక రాజ్యం చేరుకోవాలి అంటే ప్రభు అయిన యేసు వారు ఒక్కరే మార్గం. అయితే యేసు రక్తం చేత కడుగబడిన వారు మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్తారు. ఈ లోకంలో పుణ్యకార్యాలు లేకపోతే దాన ధర్మాలు ఎన్ని చేసినా సరే అవి మన వెంట రావు. దేవుణ్ణి నీవు క్షమించమని అడిగిన ఒక్క మాట మాత్రమే నిన్ను పరలోక రాజ్యానికి తీసుకువెళ్తుంది. పరలోక రాజ్యానికి చేరుకోవడానికి నీకు ప్రభువుకి మధ్య ఒక అడ్డుగోడ ఉంటుంది. ఆ అడ్డుగోడనే నీ పాపము, నీవు చేసిన పాపము. ఈ పాపపు గోడని కూలద్రోయడానికి ప్రభు అయిన యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. తనను తాను అప్పగించుకున్నారు, శిలువపై మరణించారు. అయితే ఇక్కడ ఈ మాట ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, పేతురు క్షమించమని అడుగుతాడు అని దేవునికి తెలుసు. దేవుడు ప్రేమమయుడు, క్షమించమని అడిగిన వెంటనే క్షమించేస్తాడు. ప్రభువైన యేసు ప్రభు వారితో ఇంతకాలం జర్నీ చేశాడు. 12 మంది శిష్యులలో ఒకడైన ఇస్కరియోతు యూదా అందరితో పాటు తిరుగుతున్నాడు. కానీ ఒక విషయం గ్రహించలేకపోయాడు. తాను చేస్తున్నది తప్పు అని తనకి తెలుసు. నేను ప్రభువును అప్పగిస్తున్నాను అనేది తనకి తెలుసు. ఇస్కరియోతు యూదా అప్పగించడానికి ఒక ముద్ర వేశాడండి యేసు ప్రభు వారికి. ఆ ముద్ర ఏంటో మీకు ఇప్పటికే అర్థమైపోయింది అనుకుంటాను. నేను ఎవరిని వెళ్ళి ముద్దు పెట్టుకుంటానో ఆయనే ప్రభువు, ఆయనను పట్టుకోండి, ఆయనని సిలువ వేయండి అని ఏం చేశాడు ఇస్కరియోతు యూదా? యేసు ప్రభువారిని కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నాడు. ఇస్కరియోతు యూదా వలె నీవు ఉంటున్నావా? వచ్చి కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని వెన్నుపోటు పొడిచేవారిగా ఉంటున్నావా? నిన్ను నీవే పరీక్షించుకోవాలి. మనుషుల ముందు తీపి కబుర్లు చెప్తూ మెప్పుల కోసం, తమ స్వలాభం కోసం ఎంతటికైనా దిగజారే వాళ్ళు ఎందరో ఉంటున్నారు.
మనల్ని మనమే పరీక్షించుకోవాలి. అయితే యేసు ప్రభు ఇక్కడ ఆ మాట అనడానికి కారణం ఏంటి అంటే, ఇస్కరియోతు యూదా యేసు ప్రభు వారిని అప్పగించిన తరువాత నన్ను క్షమించు, నేను పాపం చేశాను అని అడగడు. ఆయన బాధతో కుమిలిపోతున్నాడు. నేను యేసు ప్రభువును అప్పగించేశాను అని బాధతో తాను చేసిన తప్పుకి కుమిలిపోతున్నాడు, కానీ క్షమించమని అడగలేకపోయాడు. దేవుడు క్షమిస్తాడని తెలుసు, కానీ క్షమించమని అడగలేకపోయాడు. తాను వెళ్ళి ముందుగానే దేవుణ్ణి అప్పగించాను, ఇంకా ఈ బాధ నేను తట్టుకోలేను అనే బాధలో వెళ్ళి హ్యాంగ్ చేసుకున్నాడు, ఉరి వేసుకొని చనిపోయాడు. మీకు తెలుసో లేదో, ఎంత పెద్ద విశ్వాసి అయినా సరే ఆత్మహత్య చేసుకుంటే నిత్య నరకానికి వెళ్ళక తప్పదు. ఆత్మహత్య మహాపాపము. ప్రభువారు ముందుగానే గ్రహించారు, నన్ను అప్పగించిన తరువాత ఇస్కరియోతు యూదా నన్ను క్షమించమని అడగడు, వెళ్ళి ఉరి వేసుకుని చనిపోతాడు అని యేసు ప్రభువారు ముందే గ్రహించారు. కనుకనే ఇక్కడ ఈ వాక్యం రాయబడి ఉంది. ఆ మనుష్య కుమారుణ్ణి అప్పగించేవాడు పుట్టి ఉండని ఎడల వానికి మేలు. వాడు పుట్టకపోయినా బాగుంటుంది. పుట్టాడు, పాపం చేశాడు, కానీ క్షమించమని అడగలేకపోయాడు. అందుకు ఫలితంగా తన ప్రాణాన్ని తీసుకున్నాడు. ఆత్మహత్య చేసుకుని చనిపోవడం వలన నిత్య నరకానికి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. కొన్ని రోజుల కిందట, కొన్ని సంవత్సరముల క్రిందట మేము సరదాగా భోంచేసిన తర్వాత, ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత మేము బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ ఉన్నాము. అది మాకు కింద ఇంకొక ఏరియా ఉంటుందన్నమాట. కింద వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు కనిపిస్తూ ఉంటుంది. ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఆ ఫ్యామిలీలో ఒక అబ్బాయి, ఒక యవ్వనస్తుడు ఉన్నాడు. ఆ యవ్వనస్తుడు ఎప్పుడు సైలెంట్గా తన పనేదో తను చూసుకుంటాడు. వెళ్తాడు, వస్తాడు, వాళ్ళ ఇంట్లో ఉంటాడు. అంతవరకే తెలుసు. ఎప్పుడు అల్లరి చిల్లరగా అరవడం కానీ, కేకలేయడం కానీ ఆ ఏరియాలో, లేకపోతే ఇంకెలాంటి చిచ్చోర పనులు చేయడం కానీ చూడలేదు. ఎప్పుడు మామూలుగానే మేము ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత బాల్కనీలో నిల్చొని ఉంటే అతను గబగబా గబగబా వాళ్ళ ఇంట్లోకి వెళ్తూ కనిపించాడు. ఇంట్లోకి వెళ్ళాడు, డోరు టప్ మని డోర్ వేసేసుకున్నాడు. ఒక్క 2 మినిట్స్లోనే వాళ్ళ మమ్మీ వస్తుంది, మొత్తుకుంటుంది. ఏమని? బాబు విను, నా మాట విను, నా మాట విను బాబు అనుకుంటూ వెనకాల అరుస్తూ ఊరుకొచ్చింది. వాళ్ళ